Welcome to our channel. నేను నవీన్. ధురంధర్లో నటించినటువంటి ఒక నటుడిపై ప్రస్తుతం వస్తున్న ఆరోపణలు వెనుక వాస్తవం ఏంటి? అయితే పని మనిషిగా పనిచేస్తున్న ఆమెపై అత్యాచారం చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడన్న వార్తలు వచ్చిన తర్వాత నెటిజన్స్ ఆయనపై తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం ఆ అంశం గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ధురంధర్లో నటించినటువంటి ఒక నటుడు ఇంట్లో పనిచేసే అమ్మాయి పైన అత్యాచారం చేస్తూ 10 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్న వార్తలు బయటకు వచ్చినాక నెటిజన్స్ పెద్ద ఎత్తున ఫైర్ అవుతున్నారు. అయితే వాస్తవ పరిస్థితులు లేకపోతే ఏ ఉద్దేశంలో లేకపోతే ఎందుకు ఇప్పుడు ఈ విషయం అనేది వైరల్ అవుతుంది?
నదీమ్ ఖాన్ అని చెప్పి ధురంధర్ చిత్రంలో ఒక క్యారెక్టర్ చేశాడు. తను కొంచెం ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వేషాలు వేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు, సొంతంగా కష్టపడి వచ్చినటువంటి నటుడు నదీమ్ ఖాన్. అయితే ఒకసారిగా వార్తల్లోకి వచ్చింది. ఏమిటా వార్త అంటే, నదీమ్ ఖాన్ ఆయన ఇంట్లో పనిచేస్తున్న ఒక పని మనిషి ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. 10 సంవత్సరాల నుంచి నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పిస్తూ నన్ను అత్యాచారం చేస్తూ నన్ను వాడుకుంటూ నన్ను మోసం చేశాడని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం, దానికి ప్రాథమికమైనటువంటి సాక్ష్యాలు నమ్మదగినటువంటి సమాచారంగా కంప్లైంట్గా భావించి సదరు పోలీసులు ఎఫ్ఐఆర్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అనేది వార్త. ఇక్కడ ఎక్కడో తేడా కొడుతుంది వార్తలు మనకు. అంటే ఇక్కడ ఏంటంటే 10 సంవత్సరాలు ప్రేమిస్తున్నారు, 10 సంవత్సరాలు ఆమె ఇష్టపూర్తిగా అతనితో ఏకీభవించేసి ఇప్పుడు తనను అత్యాచారం చేశాడని చెప్పడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంది.
కానీ అవసరాల కోసం తలంచుండొచ్చు కదా.
అది కూడా నేరమే. అవసరాల కోసం చేయడం కానీ నమ్మించి చేయడం ఇవన్నీ కూడా నేరమైనప్పటికీ ఈ 10 సంవత్సరాలు ఒక్కసారి కాకపోతే 2 సంవత్సరాలు కాకపోతే జ్ఞానోదయం కలగలేదా, అర్థం కాలేదా అనేది నా ప్రశ్న. ఎందుకంటే ఒకసారి అంటే మోసం చేయగలుగుతారు. 10 సంవత్సరాల నుంచి ఇంకొకటి ఏంది, ఇంక మనం అనకూడని మాట ఏంటంటే ఆయన హోదాకు ఈమె పని మనిషి హోదాకు చాలా తేడా ఉంది. అట్లాంటప్పుడు ఈమె కొంచెం జాగ్రత్త పడాల్సి ఉండే, నిజమా మోసమా, నన్ను మోసం చేస్తున్నాడా, వాడుకుంటున్నాడా, మభ్యపెడుతున్నాడా అని ఆ జ్ఞానం కానీ ఆ సెన్స్ కానీ అది కానీ ఆలోచన కానీ రాలేకపోవడం కొంచెం బాధపడాల్సిన విషయం. అతడు చేసిన నేరమే. అతడు ఆశ పెట్టు, లేదు నీకు పెళ్లి చేసుకుంటాను, లేదు ప్రేమిస్తాను, లేకపోతే జీవితం ఇస్తాను, అది మభ్య పెడుతూ చెప్పుతూ ఆమె బలహీనతను అసహనతను ఆసరాగా చేసుకొని ఇతడు చేసినటువంటి దాన్ని అకృత్యం అంటాం, నేరమే అనాలి, నేరమే అది వాస్తవానికి కూడా. కానీ మరి ఈవిడ ఎవరైతే పని మనిషి చేస్తున్న కంప్లైంట్ ఇస్తుందో ఆమె కొంచెం వివేకంగా ఆలోచించి ఉండాల్సి ఉంది. గతంలో ఈ మధ్యకాలంలో చూసాం, కలిసి స్నేహం చేస్తూ ఉంటారు. తీరా మన ఈ మధ్య కొంచెం డాన్స్ మాస్టర్ మీద కూడా కేసు అయింది కదా, అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. అంటే కొన్నాళ్ళు కలిసి సహవాసం చేస్తారు, స్నేహం చేస్తారు. తీరా వాళ్ళ మధ్య ఏదన్నా అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మమ్మల్ని అత్యాచారం చేశారని, లేదా మమ్మల్ని మభ్యపెట్టి మోసం చేసి వాడేసుకున్నారనో, లేకపోతే అత్యాచారం చేశారనో, లేదా మోసం చేయాలని కేసులు పెడుతున్నా కూడా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు కూడా దాని విషయంలో ఒక గైడ్ లైన్ కూడా ఇచ్చింది. అంటే కొన్నాళ్ళు ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండి ఈమెకు మానసికంగాను శారీరకంగాను అన్ని కండిషనబుల్లో కూడా ఆడు ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఈమెకు అన్నీ తెలిసి ఏదో నాకు మంచి జరుగుతుందని, నాకు అవకాశాలు వస్తాయని తనకు తానుగా సమర్పించుకోవడము, తనకు తానుగా కమిట్ అవ్వడము, తనకు తానుగా లొంగిపోవడం వచ్చేసి ఆ తర్వాత అతడు మోసం చేశాడని చెప్పేసి కేసులు పెట్టడం అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ అగ్రిమెంట్లో జరిగిన, అంటే నేను నీకు ఏదో సహాయం చేస్తాను, తిరిగి నాకు సహాయం చేయాలి, ఇది ఒక డీల్లా ఉంటుంది, ఇది అత్యాచారం కాదు అనేది కొందరు వాదన వస్తూ ఉంది. అంటే ఇక్కడ పురుషుడు పురుషాధిక ప్రపంచంలో పురుషుడు మోసం చేస్తానికి సిద్ధంగానే ఉంటున్నాడు, అది దాన్ని మనం ఖండించాల్సిన విషయం. అలాగే స్త్రీ తన అవసరాల కోసము, తన బలహీనతల కోసము, లేదా అమాయకంగా పోనీ ఈమె ఏమైనా ఎక్స్పెక్ట్ చేయకుండా అవ్వచ్చు. ఇక్కడ ఈ సబ్జెక్ట్లో ఈ ఆవిడ గారు ఆ పని మనిషి ఆయన నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా పోవచ్చు, బట్ వాడు చెప్పిన మాటలు నమ్మింది. కానీ మరి నమ్మడం ఎంత పొరపాటు అది. ఈ రోజుల్లో ఎలా ఉన్నాయి రోజుల్లో, ఇట్లా ఆలోచించకుండా ఇచ్చేసి కేసులు పెట్టేసి తర్వాత ఇబ్బంది పడి కోర్టులు చుట్టుపడి తిరగడం ఇదంతా కూడా అనవసరం తలనొప్పి. కాబట్టి ముందే గ్రహించాలి. ఇక్కడే నేను కూడా చెప్పబోయేది ఏంటంటే, అంటే ఒకడు మోసం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు, ఈ లోకం అలా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తలు స్త్రీలు తీసుకోవాలి. నేను పురుషుడు చేసేదాన్ని తప్పు కాదని అంటలేను, వాడు నేరస్తుడే. అంటే పులి ఉంది, పులి దగ్గరికి పోవద్దని చెప్తున్నాం. పులి ఎట్లాగో పులి, అది నేరం చేసే పులి, తినేస్తుంది, దగ్గరికి పోవద్దు, పోతే జాగ్రత్తలు ఉండాలి అనేది నా ఉద్దేశం. సో ఎంతైనా సరే ఈ విధంగా ఒక స్త్రీని అబలను ఆ నటుడు ఈ విధంగా చేయడం మాత్రం నిజంగా అది శిక్షించదగ్గింది. బహుశా కోర్టులు కూడా రేపు భవిష్యత్తులో ఆయన శిక్షిస్తుండవచ్చని నా అంచనా.
సో నార్మల్గా సినిమాలో వచ్చేంత వరకు కూడా ఒక కష్టం. సినిమాలో ఒక క్యారెక్టర్ ఇచ్చి ఆ సినిమా సూపర్ సక్సెస్ అయిన తర్వాత ఆయన టర్న్ అయ్యాడని చెప్పుకోవాలి లైఫ్లో. అలాంటి ఇప్పుడు ఎక్సలెంట్గా థియేటర్స్లో రన్ అవుతూ ఇండియన్ సినిమా హిస్టరీలోనే రికార్డ్స్ బ్రేక్ చేసినటువంటి చిత్రంగా ధురంధర్ చూస్తున్నాం. ఇప్పుడు ఈయన చేసిన పనికి ధురంధర్ టీం కూడా ఈ బాధ్యతను తీసుకున్నారంట. అంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంట కదా, ధురంధర్ అనే పేరు పడుతుంది కాబట్టి.
దానికి ఏం సంబంధం లేదండి, ఖచ్చితంగా ఏమండి అట్లా కాదులే అండి. దురంధర్ మాత్రం దురంధర్ సినిమాకి ఇప్పటికిప్పుడు కలెక్షన్ లేని దగ్గర నేను చెప్పు what I'm telling, మీకు ప్రశ్న అర్థమైందండి.
కలెక్షన్ గురించి కాదు అయితే.
ధురంధర్ టీము ఏమైనా ఇబ్బంది పడుతుందంటే ఇంకా వాళ్ళకేం సంబంధం లేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన షెడ్యూల్లో అంటే ధురంధర్ షెడ్యూల్లో జరిగిన సంఘటన కాదు, ధురంధర్లో నటించిన ఆర్టిస్టు కాదు. అంటే ధురంధర్కి ఏ విధంగా ఈ క్రైమ్లో అయితే సంబంధం లేదు. బట్ ధురంధర్లో నటించిన ఆర్టిస్ట్ అనే హెడ్లైన్ ఫేమస్ కాబట్టి అది సినిమా పేరు చెప్పుకుంటుంటే పబ్లిసిటీ వస్తుండొచ్చు. కానీ ధురంధర్ టీము కూడా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ధురంధర్ సినిమా హిట్ అవ్వడం వల్ల ఆ ఆర్టిస్టుకు మంచి పేరు వచ్చింది. ఒకవేళ అదే సినిమాలో ధురంధర్ సినిమానే లేకపోయినా లేదా ఆయన పేరు రాకపోతే ఒకవేళ కేసు అయినా ఎవరు పట్టించుకోపోయేవాళ్ళు కాదు. పైగా నా ఉద్దేశంలో ఆమె కూడా కేసు పెట్టకపోవచ్చు. ఆమె కూడా ఒక స్టార్ ఇమేజ్ ఉన్న ఆయన నన్ను ఇంకా తృణీకరిస్తున్నాడు, ఇంత పేరు వచ్చిన తర్వాత నన్ను ఇక్కడ జరిగిన సంఘటన కూడా ఆ ఇన్సిడెంట్ అదే జరుగుండొచ్చు. పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత అంతకుముందు స్నేహాన్ని తక్కువగా భావించేస్తారు, ఇంకా మంచి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడేమో, సో అట్లాంటి సందర్భం కూడా జరిగి ఉండొచ్చు. సో ధురంధర్కి కానీ ఈ సంఘటన కానీ ఏమంటే సంబంధం ఉండదు. దాని గురించి మనం అంటే ధురంధర్కి ఆపాదించాల్సిన అవసరం కూడా లేదు.
సో ప్రస్తుతం ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు మనకు తెలియదు. అంటే ఏమైనా అఫీషియల్గా కానీ, లేకపోతే ఆవిడ ఏమైనా రిలీజ్ చేసినటువంటి విషయాలు కానీ, లేకపోతే పోలీసులు చేతిలోకి వెళ్ళిన తర్వాత ఏమైనా సీక్రెట్స్ బయటకు వచ్చాయా? ఎందుకంటే ఒక రూమర్ని పట్టుకొని మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఖచ్చితంగా రూమర్ ఏం కాదండి, ఇది క్రైమ్ న్యూస్ అండి. క్రైమ్ న్యూస్లో కేసు దాఖలైనట్టు కూడా వార్త వచ్చింది. ఇకపోతే ఆమె ఏమి ఎవిడెన్స్ ఇచ్చింది, ఎవిడెన్స్లు ఏమేమి ఇచ్చిందని మనకు కానీ ఆ క్రైమ్ న్యూస్లో కానీ ఏం లేదు. వాస్తవానికి ఏంటంటే భారతీయ చట్టాల విధానం ఎలా ఉంటుందంటే, నువ్వు వెళ్ళి ఎవరైనా ఏదైనా నష్టపోయినప్పుడు లేదా నీకు రావాల్సిన హక్కు నువ్వు కోల్పోయినప్పుడు, హక్కు కోల్పోయినప్పుడు అంటే నువ్వు విద్యా హక్కు కోల్పోయినప్పుడు, పౌర హక్కులు, మాట్లాడే స్వేచ్ఛ హక్కు, ఇవన్నీ మనకు హక్కు, ఇవి కోల్పోయినప్పుడు, లేదా నీ మీద ఎవరైనా దాడి చేసినప్పుడు అంటే నువ్వు బాధితుడు అయినప్పుడు, లేదా నువ్వు నష్టపోయినప్పుడు అంటే నువ్వు డబ్బులు పోగొట్టుకున్నప్పుడు, ఫోన్ పోగొట్టుకున్నప్పుడు, ఇట్లాంటి ఏ సందర్భమైనా సరే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. చేసినప్పుడు ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి మ్యాటర్లో నమ్మదగినటువంటిది విషయం వాళ్ళు మొదట భావించాలి. ప్లస్ ప్రాథమిక ఎవిడెన్స్, ఉదాహరణకు నేను వెళ్ళి ఈ యాంకర్ నన్ను కొట్టాడని అంటాం. కొట్టాడంటే నిజంగా ఈయన అసలు ఇద్దరు కలిశారా కలవలేదా, ఇద్దరు ఉన్నారా లేరా, అప్పుడు అసలు వెళ్ళారా లేరా, ఇట్లా ప్రాథమిక సమాచారం. అంటే ఇప్పుడు ఉదాహరణకు రేవంత్ రెడ్డి ఆ ప్రాథమిక సమాచారం ఉంటే, ఆ ప్రాథమిక ఎవిడెన్స్ ఉంటే ఆ ఎవిడెన్స్ ప్రకారం కేసు నమోదు చేస్తారు.
ఏదో ఒక ప్రూఫ్ చూపించాలా?
ఆ తర్వాత ఆ కేసు యొక్క నమోదు సెక్షన్ల ప్రకారం బిహేవియర్ ఉంటుంది. ఉదాహరణకి ఇంకా బెస్ట్, ఈ రోజు సచివాలయంలో రేవంత్ రెడ్డి గారు లేరు, నేను వెళ్ళిపోయి రేవంత్ రెడ్డి గారు నన్ను ఏదో అన్నారని ఈరోజు కంప్లైంట్ ఇచ్చామనుకోండి, ఈరోజు హైదరాబాద్ లేడు కాబట్టి అది నమ్మరు, నమ్మడానికి కూడా అవకాశం లేదు. అట్లా ప్రాథమిక సమాచారం మనం ఇచ్చే ఫిర్యాదులో మినిమం గ్రౌండ్ అనేది ఉండాలి. అట్లాంటి దాంట్లో ఇస్తారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో ఉన్నది కాబట్టే, అంటే ఆ మధ్య వాళ్ళ మధ్య మాట్లాడిన ఫోన్ కాల్స్, చాటింగ్స్ ఏదో ఎవిడెన్స్ ఇచ్చింది, ఇచ్చడం బట్టి కేసు ఎఫ్ఐఆర్ అయింది. It is a crime news.
Right, thank you sir, thank you so much.